పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పెదగార్లపాడు గ్రామంలోని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న యరపతినేని శ్రీనివాసరావు. యరపతినేని కామెంట్స్: అధికారం లేదు అని సిమెంట్ ఫ్యాక్టరీలు గేటు ముందు కూడా అనుమతించలేదు. మేము అధికారంలోకి వస్తే సిమెంట్ ఫ్యాక్టరీలను యాజమాన్యం ఇక్కడి నుండి ఎక్కడికి తరలించుకుపోతారని ప్రశ్నించారు. మేము అధికారంలోకి రాగానే ఫ్యాక్టరీలకు ఎవరైతే భూములు ఇచ్చారో వారికి ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు. పురంశెట్టి అంకుల్ సాక్షిగా పెద్ద గార్లపాడు గ్రామాన్ని యాభై కోట్ల నిధులిచ్చి అభివృద్ధి చేస్తాం. తెలుగుదేశం పార్టీ గొంతులు తడిపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గొంతులు కోసింది అన్నారు. తెలుగుదేశం పార్టీ పేద ప్రజలు కడుపు నింపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి కడుపులో కొట్టింది అన్నారు. మా కార్యకర్తలను ఉత్సాహపరచడానికి నేను నేను తొడకొడతాను, మీసం మెలేస్తాను. మిస్టర్ కాసు మహేష్ రెడ్డి నీకే ఏంటి అభ్యంతరం? ముందు పల్నాటి పౌరుషం గురించి తెలుసుకో. మంచికల్లు గ్రామంలానే పెద్ద గార్లపాడు గ్రామాన్ని కూడా దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తా. అంకుల్ లేని లోటు తీరుస్తా. యరపతినేని శ్రీనివాసరావు.
ఏంటి లేవా? ఆయనకి మీసాలు లేకపోతే నేనేం చేయాలి మరి? ఆ మీసాలు కూడా నేనే పెంచాలా? అందుకనే ఈ పౌరుషం చరిత్ర ముందుగా తెలుసుకోవాలి. కాసు మహేశ్వరరెడ్డి పంతొమ్మిది ఎన్నికల్లో ఏదో ఒక తప్పుడు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల్లో చిచ్చు పెట్టి మనకు మనకు మధ్య తగాదాలు పెట్టి గొంతులు కోపిస్తే నువ్వు తగిన మూల్యం చెల్లించాల్సిన పరిస్థితులు భవిష్యత్తులో ఉంటాయన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు గొంతులు కోస్తే మేము గొంతులు తడిపాం, మీరు పొట్ట కొడితే మేము పొట్టలు నింపాం. భవిష్యత్తులో కూడా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అరాచకాలకు అడ్డుకట్ట వేసి గ్రామాలను అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. సోదరుడు పురంశెట్టి అంకుల్ గారి సాక్షిగా ఈరోజు పెదగార్లపాడు గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం. ప్రతి యువకుడికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. ఈరోజు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామంలో వైసీపీ పార్టీకి మహా వస్తే రెండు మూడు వందల ఓట్లు కూడా రాకూడదు. మీరు దాన్ని కంట్రోల్ చేయాలి. మీరు కంట్రోల్ చేయండి. మీ గ్రామానికి యాభై కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి అభివృద్ధి చేస్తాను పెదగార్లపాడు గ్రామానికి చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఇంటిలో కూడా అర్హులైన వాళ్ళకి ఏదో ఒక ఉద్యోగం కానీ ఉపాధి కానీ ఈ రెండు ఫ్యాక్టరీలు చూపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. మీరు చేయాల్సిందల్లా ఈ పది రోజులు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు కష్టపడి ఇంటింటికి తిరిగి ప్రచారం చేయండి. మీకు తెలుసు మేనిఫెస్టో, మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇస్తా ఉంది. మూడు గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వం ఇస్తే మీ యరపతినేని సీనన్న ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తా ఉన్నారు మా అక్కలకి పిల్లలకి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. చంద్రన్న బీమా మనమే కడుతున్నాం. పల్నాడు జిల్లా గురజాల కేంద్రంగా రావాలి. ముస్లిం మైనార్టీ సోదరులకి లక్ష రూపాయలు హాజరు కూడా మనం ఇస్తున్నాం. నేను వ్యక్తిగతంగా లక్ష రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం ఇంకొక లక్ష రూపాయలు ఇస్తా ఉంది. రెండు లక్షల రూపాయలు హాజయాత్రకు పోవటానికి. దళిత సోదరులకి వేలంగిని వెళ్ళడానికి ఉచిత బస్సు ప్రయాణం పెట్టాం. యూత్ పాలసీ పెట్టి పదిహేను వేల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తున్నాం. మరలా కాపు కార్పొరేషన్ తెరుస్తాం. కాపు యువతకి అదేవిధంగా మహిళలకు కూడా దాంట్లో లోన్లు కూడా ఇప్పించి ఉపాధి కల్పిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అందుకే అందరూ కూడా మీరు కష్టపడాల్సిన అవసరం ఉంది. తమ్ముడు అన్నాడు ఈ గ్రామాన్ని దత్తత తీసుకోని. ఈ గ్రామాన్ని ఈ గ్రామాన్ని నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే దత్తత తీసుకున్నాను. ఇప్పుడు కొత్తగా తీసుకోవాల్సిన అవసరం లేదు. మంచికల్లు గ్రామం ఎలాగనో నాకు పెదగాళ్ళ పాడు గ్రామం కూడా అలాగనే నా సొంత గ్రామం. మీరు చూపిస్తున్న అభిమానానికి నేను ఎప్పుడు కూడా మీకు కృతజ్ఞతగా ఉంటానని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంకులు గారు లేని లోటు నేను తీరుస్తాను. ఈ గ్రామంలో మీరు ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ధైర్యంగా పనిచేయండి. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే బాధ్యతను మీ యరపతినేని నన్ను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ పది రోజులు ఒక రాత్రి మగలు పనిచేయాలి, ఒక ప్రెస్టేజ్గా పనిచేయాలి. ఈ రోజు మనకు జరిగిన నష్టాన్ని ఉంటారు. మరి అధికారం జూన్ నాలుగున మాకు వచ్చినప్పుడు మేము ఫ్యాక్టరీ భుజాన్ని పెట్టుకుని ఎత్తగలుగుతారా అడుగుతున్నాను. మీరు ఎత్తకపోలేదు. అందుకే మేము చెప్తున్నా, జూన్ నాలుగు తర్వాత ఈ పెదగార్లపాడు గ్రామంలో ప్రతి వ్యవసాయ భూమి ఫ్యాక్టరీలకు ఇచ్చిన రైతు కుటుంబాల్లో పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తాం. అదేవిధంగా ఇంకా చదువుకొని ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరికీ ఈ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ గేటు కాడికి కూడా మనం రానిలా. అందుకే జూన్ నాలుగు మధ్యాహ్నం ఆ ఫ్యాక్టరీ గేట్లు తెరుచుకొని ఆ ఫ్యాక్టరీ గేట్లు తెలుసుకొని జన సైనికుల్ని, పసుపు సైనికుల్ని మేళతాళాలతోనే తీసుకుపోయే ఏర్పాట్లు చేస్తాను. గుర్తుపెట్టుకోండి. ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంతో పాటు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.